గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును ఇంత జరుగుతున్నా ఇంట్లో అంత హింస అనుభవిస్తున్న భార్య అత్తింటి వాళ్ళ నుంచి మగవాళ్ళు ఎందుకు బయటకు వచ్చి తమ బాధను చెప్పుకోవడానికి ఆలోచిస్తున్నారు ఇంకా యూట్యూబ్ ఛానల్ కొన్ని వాళ్ళు వాళ్ళు వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చి నన్ను రివర్స్ లో ఆ రివర్స్ లో చెప్పించడం అది ఇంకా మానసిక క్షోభకు గురవుతున్నారు ముంబై రోనక్ కావచ్చు అలాగే బెంగళూరు అతుల్ సుభాషు చనిపోతున్నారు ముఖ్యంగా ప్రతి ఆరు నిమిషాలకి ఒక పురుషుడు సూసైడ్ చేసుకుంటున్నాడు ముఖ్యంగా ఫ్యామిలీ గొడవల వల్ల భార్య బాధితుల్లోగా ఉన్న వాళ్ళు వచ్చి వివిధ రకాలైన అలవాట్లకు బారీస్ అయిపోయి చనిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు వాళ్ళు కూడా భార్య బాధితులే ఇద్దరు భార్య బాధితుల కేసుల్ని లక్ష్మి గారు డీల్ చేస్తున్నారు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నారు వాళ్ళకి ఆత్మస్థైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు నేను యాక్చువల్లీ యూనివర్సిటీలో పీజీ చేశాను మేడం నేను లైక్ ఐఎమ్ ప్రొఫెసర్ సో నేను నలుగురికి చెప్తూ ఉంటాను యాక్చువల్లీ ఇలా ఉండాలి మీరు లైఫ్ బెటర్ గా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి పాతికేలు పెంచినా మా పేరెంట్స్ నడిలేసి అమ్మాయి పేరెంట్స్ దగ్గర పడుకొని కూర్చోలేం కదా అందరికీ నమస్కారం నేను స్వరూప పొట్లపల్లి వెల్కమ్ టు ఐ డ్రీమ్ రోజు రోజుకి భార్య బాధితుల సంఖ్య పెరిగిపోతుంది ఎంతో మంది మగవాళ్ళు నాలుగు గోడల మధ్య నరకం చూస్తున్నారు బెంగళూరుకు చెందిన అతుల్ సుభాష్ అలాగే ముంబైకి చెందిన రోనక్ నగ్డా ఆత్మహత్యల ఘటనలు ఎంతోమందిని కలిచివేస్తున్నాయి వేస్తున్నాయి కన్నీళ్లు పెట్టిస్తున్నాయి అయితే చాలామంది మగవాళ్లు భార్య అత్తింటి వారి నుంచి వేధింపులు ఎదుర్కొంటున్నా కానీ బయటకు రావట్లేదు ఎందుకు ఇలా జరుగుతోంది వచ్చి తమ బాధను చెప్పుకోవడానికి వారు ఎందుకు ఆలోచిస్తున్నారు ప్రస్తుతం నాతో పాటు తెలంగాణ హైకోర్టు సీనియర్ అడ్వకేట్ లక్ష్మీకట్ట గారు ఉన్నారు ఆవిడతో మాట్లాడి ఈరోజు ఇద్దరు భార్య బాధితుల గురించి లైవ్లో తెలుసుకుందాం వారి మాటలు విందాం వారి ఆవేదనను విందాం నమస్తే లక్ష్మి గారు చూసారు కదా రోజు రోజుకి మీ దగ్గరికి వస్తున్న భార్య బాధితుల కేసులు కూడా పెరిగిపోతున్నాయి ఇంత జరుగుతున్నా ఇంట్లో అంత హింస అనుభవిస్తున్న భార్య అత్తింటి వాళ్ళ నుంచి మగవాళ్ళు ఎందుకు బయటకు వచ్చి తమ బాధను చెప్పుకోవడానికి ఆలోచిస్తున్నారు ఇంకా అంటే చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వచ్చి ఒక ఒక మీడియా ఛానల్కో లేకపోతే ఒక యూట్యూబ్ ఛానల్కో ఇంటర్వ్యూ ఇస్తే మళ్ళీ కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కొన్ని మీడియా వాళ్ళు వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చి నన్ను రివర్స్లో ఆమె చేద్ద రివర్స్లో చెప్పించడం అది ఇంకా మానసిక శోభకు గురవుతున్నారు సో ఎట్లా అంటే ఏదో ముఖాలకి మాస్క్ కట్టి ఇలాగేదో బ్లర్ చేసి చూపించినట్టు అలా వలసిన పరిస్థితులు వస్తున్నాయి ఎందుకంటే వాళ్ళతో రివర్స్ కౌంటర్తో పాటు మళ్ళీ సమాజంలో చుట్టాలందరిలో ఫ్రెండ్స్ అందరిలో సొసైటీలో ఇట్లా అనేసేసి పర్సనల్ లైఫ్ కాబట్టి వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ ఒకళ్ళిద్దరు ముందుకు వస్తే చాలామంది ముందుకు రావడానికి రెడీగా ఉన్నారు ఇంకా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ డే బై ఇయర్ బై ఇయర్ ఇలాంటి కేసెస్ చాలా ఎక్కువ వస్తాయి ఫ్యూచర్లో మనం వీళ్ళందరినీ కూడా చూడబోతున్నాం నిజంగా ముంబై రోనక్ కావచ్చు అలాగే బెంగళూరు అతుల్ సుభాషు వాళ్ళు చనిపోవడానికి ముందు సెల్ఫీ వీడియోస్ తీసి పెట్టడం వల్ల తమ బాధల గురించి చెప్పడం వల్ల మనందరికీ ఈ విషయాలు తెలిసాయి తప్ప లేకపోతే ఎంతమంది ఇవేవి చెప్పకుండానే చనిపోతున్నారు ముఖ్యంగా ప్రతి ఆరు నిమిషాలకి ఒక పురుషుడు సూసైడ్ చేసుకుంటున్నాడు ముఖ్యంగా ఫ్యామిలీ గొడవల వల్ల అలాగే ముప్పై ఐదు వేల మందికి పైగా మగవాళ్ళు ఏడాదిలో చేసుకుంటున్నారు లక్ష్మి గారు మీ కూడా కూడా వస్తున్నారు కదా బాధితుల కేసులు మీరు పది మంది పదిహేను మంది ఇరవై మంది ఉంటే అందులో ఇద్దరు ముగ్గురు ఈవెన్ కాల్ తీసుకోవడానికి రెడీ అవుతారు ఎందుకంటే వాళ్ళు కూడా ముఖ్యంగా ఏంటంటే భార్య బాధితులుగా ఉన్న వాళ్ళు వచ్చి అడ్వి అదే లీగల్ గా వాళ్ళు ఉండే వాళ్ళ సెక్షన్స్ ని వాళ్ళకుండే రైట్స్ ని వాళ్ళకుండే ఫండమెంటల్ రైట్స్ ని అంటే జీవించడానికి ఉండే రైట్స్ని పోలీస్ ప్రొటెక్షన్ని తీసుకోవాల్సిన పోయి ఇలా సూసైడ్ చేసుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదు తెలుస్తుంది కానీ ఎంతోమంది మానసికంగా కుములిపోయి వివిధ రకాలమైన అలవాట్లకి బానేసైపోయి చనిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా భార్య బాధితులే వాళ్ళు కూడా నిజంగా చెప్పాలంటే భార్యల వల్ల చనిపోయే వాళ్ళే అత్తమామల వల్ల చనిపోయే వాళ్ళు అవుతున్నారు ఇంకోటి ఏంటంటే మనము ఇలా ఛానల్స్ మధ్య కూర్చొని ఆడవాళ్ళని తిట్టడానికి లేదు ఆడవాళ్ళని ఏమి అనడానికి లేదు ఆడవాళ్ళే ఆడవాళ్ళని అవమానిస్తున్నారు ఆడవాళ్ళే ఆడవాళ్ళకి శత్రువులు అని చెప్పేసేసి కొన్ని మహిళా సంఘ వాళ్ళు కొంతమంది మహిళలు కూడా ఫీల్ అవ్వడం జరుగుతుంది మంచి వాళ్ళ కోసం ఎవరు మాట్లాడరు ఎవరైతే బాధితులు ఉన్నారో అందరూ సేమ్ హ్యూమన్ బీయింగ్ కాబట్టి సఫర్ అయ్యే వాళ్ళ గురించే మనం ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం సో దట్ ఏంటంటే అబ్బాయిలు కూడా ఏంటంటే ఇలాంటి కేసులు ఉన్నప్పుడు చనిపోకుండా అంటే అంత ప్యానిక్ సిచ్యువేషన్లోకి వెళ్లకుండా కూడా ఒక లీగల్ కౌన్సిలింగ్ ఒక పర్సనల్గా ఒక కౌన్సిలింగ్ తీసుకుని దీన్ని ఫైట్ చేసి మేము ఎలా గెలి ఎలా చనిపోయాము అనేసి ఎదుటి వాళ్ళకి చూపించడం కంటే కూడా ఇలా గెలిచాము ఇలాగా మేము ఒక లేడీస్ చేసే అభ్యూజ్ని మేము కోర్టు ముందుకు తీసుకెళ్ళి లేకపోతే సమాజం ముందుకు తీసుకెళ్ళి మేము దీన్ని భరించుకుంటూ మేము ఎవరిద విన్నర్స్ అని చూపించుకోవడం అనేది చాలా అవసరం చాలామంది ఇలా సఫర్ అవుతున్నారు చాలా మార్పులు వచ్చేసినాయి సమాజంలో కొన్ని తల్లిదండ్రుల గురించి కూడా అబ్బాయిలు కూడా ఆలోచించాలి అది ఇద్దరు భార్య బాధితుల కేసుల్ని లక్ష్మి గారు డీల్ చేస్తున్నారు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నారు వాళ్ళకి ఆత్మస్థైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు లక్ష్మి గారు ఒకసారి వాళ్ళకి కాల్ చేద్దామా చేద్దామండి ఎందుకంటే నేను కౌన్సిలింగ్ చేసి వీళ్ళని ఒప్పించడం జరిగింది హలో ఒకసారి నేను డ్రీమ్ భార్య బాధ్యతలు గురించి మాట్లాడడం జరుగుతుంది అసలు మీరు సూసైడ్ వరకు వెళ్ళడం జరిగింది కదా అసలు ఎందుకు అలా వెళ్ళరు భార్య నుంచి మీరు వాళ్ళ ఇన్లాస్ నుంచి మీరు నేమ్స్ చెప్పుకోకుండా ఎంత సఫర్ అవుతున్నారు మీ క్వాలిఫికేషన్ ఏంటి ఇంత క్వాలిఫికేషన్ పెట్టుకుని కూడా ఈరోజు జాబ్ లేకుండా ఉండడానికి పరిస్థితి ఏంటి ఒకసారి చెప్పండి నేను యాక్చువల్లీ యూనివర్సిటీలో పీజీ చేశాను మేడం పోస్ట్ గ్రాడ్యుయేట్ నేను యాక్చువల్లీ లైక్ ఏంటంటే నేను ఉన్న పొజిషన్ లో లైక్ ఐమ్ ఏ ప్రొఫెసర్ సో నేను నలుగురికి చెప్తూ ఉంటాను యాక్చువల్లీ ఇలా ఉండాలి మీరు లైఫ్ బెటర్ గా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సో డే వన్ నుంచి మ్యారేజ్ అయిన డే వన్ నుంచి శ్రీ స్టార్టెడ్ పోకింగ్ అన్నమాట ఎట్లా అంటే మీ పేరెంట్స్ ని వదిలేసేయాలి మా పేరెంట్స్ నే చూసుకోవాలి ఓకే తన పేరెంట్స్ ని కూడా చూసుకోవడంలో తప్పేం లేదు అండ్ పాతికేళ్ళు పెంచిన మా పేరెంట్స్ వదిలేసి అమ్మాయి పేరెంట్స్ పట్టుకొని కూర్చోలేం కదా అండ్ ఈవెన్ ఏంటి అంటే ప్రతి చిన్నదానికి అనుమానం మేము ఒక గౌరవమైన వృత్తిలో ఉండి మేము పిల్లల పట్ల అసభ్యంగా అయితే ప్రవర్తించాం కదా మాకు క్లీన్ చిట్ ఉంటుంది అంటే లైక్ జూనియర్ ప్రొఫెసర్ నుంచి సీనియర్ వరకు ఎదిగానా అంటే సో ఒక టెన్ ఇయర్స్ జర్నీలో ఎంతో మందిని పిల్లలను చూసుంటాను సో క్యారెక్టర్ ఎక్కడ తక్కువ ఉన్నా కానీ యూనివర్సిటీలో ఈజీగా బయటకు వచ్చేస్తాం మనం అట్లాంటిది డే వన్ నుంచి తను ఏంటంటే షీ స్టార్టెడ్ పోకింగ్ లైక్ ఎలా అంటే నువ్వు వాళ్ళతో తిరగద్దు వీళ్ళతో మాట్లాడద్దు నేను ఫ్రెండ్స్ తో తిరగకూడదు ఈవెన్ మా పేరెంట్స్ తో మాట్లాడకూడదు మా బ్రదర్ తో మాట్లాడకూడదు మా సిస్టర్స్ తో మాట్లాడకూడదు కేవలం అమ్మాయితోనే ప్రపంచంలో మేలగాలన్నమాట ఆమెకి ఆమెకి ఎంత మంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు అది చెప్పండి మేడం ఎప్పుడు చూడండి ఎవరో ఒక అబ్బాయితో మాట్లాడుకునే ఉంటుంది సో నేనేంటే లైక్ మనం సిటీ కల్చర్ లో పెరిగాం కాబట్టి అది పెద్ద విషయం ఏం కాదు లెక్క ప్రకారం అయితే మామూలుగా ఏదో కొంచెం తేడాగా ఉందని చెప్పి యాక్చువల్లీ వన్ డే కేటాయించి అసలు ఏంటి కదా అని చెప్పి అమ్మాయి గురించి మొత్తం డీటెయిల్స్ చూస్తే అమ్మాయి మొత్తం అన్ని కూడా మల్టిపుల్ ఎఫైర్స్ ఉన్నాయి అమ్మాయికి మల్టిపుల్ మల్టిపుల్ ఎఫైర్స్ ఒకటి రెండు కాదు మల్టిపుల్ ఎఫైర్స్ అండ్ ఈవెన్ అమ్మాయి ఏంటి అంటే మాక్సిమము తను చేసిన బ్లేమ్స్ నా మీద వేసి రుద్దడానికి స్టార్ట్ చేస్తుంది ఎందుకంటే మనము విషయం తెలుసుకుంటే ఇది ఎందుకు చేస్తామని మనం క్వశ్చన్ చేస్తామని చెప్పి నేను చేయని తప్పుకి అమ్మాయి చేసిన తప్పులు కూడా నన్నే పోక్ చేయడం మొదలు పెట్టింది నాకు ఫస్ట్ ఇది అర్థం కాక అసలు ఏం చేస్తున్నాను ఈ అమ్మాయికి స్పేస్ ఇవ్వలేకపోతున్నానేమో అని చెప్పి నేను డిప్రెస్ అయ్యాను డేస్ కడిచే కొద్ది అమ్మాయి ఏంటంటే వర్బల్ అడ్యూస్ యూజువల్ ఏంటంటే మనకి వాక్ స్వాతంత్రం ఉంది కదా అని ఏది పడితే అది వాగేస్తున్నారు అలాగా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేది ఆ అయితే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటాను ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ కేసు పెట్టేస్తాను ఇది ఒక అస్త్రం అయిపోయింది అమ్మాయిలకి నిజంగా దే ఆర్ లిటరల్లీ దే ఆర్ మిస్ యూజింగ్ 498 ఏ కేస్ ఓకే చాక్ తెచ్చుకోవడం నేను పొడుచుకొని చచ్చిపోతా మీ పేరెంట్స్ పేరు చెప్పేస్తా మీ అందరి పేర్లు రాసి నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతా మీరు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయి సూసైడ్ వర్క్ రావడానికి ఏంటి అసలు టార్చర్ అంతా నేను ఎవరితోనే మాట్లాడకూడదు మేడం నాకంటూ ప్రపంచం ఉండకూడదు నాకంటూ లైఫ్ ఉండకూడదు ఆ ఎలా అయిపోయిందంటే ఇంకా నేను ఒకరితో మాట్లాడాలంటే అమ్మ మా వైఫ్ చూస్తుందేమో మా సొంత మదర్తో మాట్లాడాలంటే నాకు భయపడే స్టేజ్ వచ్చింది నాకు అమ్మతో అక్రమ సంబంధం కడుతుంది అక్కతో సంబంధం కడుతుంది ఇంటి దగ్గర ఎవరైనా పిల్లలతో మాట్లాడితే వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉంటది అక్రమ సంబంధాలు అంటగట్టడం నాకు ఎలా అయిపోయిందంటే ఒక జిగు జిగుత్సాకరమైన పరిస్థితి వచ్చేసింది ఏ లైఫ్ ఎందుకు ఎందుకు ఇలా బతుకుతున్నాను అన్నది వచ్చేసింది నేను ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడిని కాస్త నా లైఫ్ లో నవ్వు అనేది లేకుండా అయిపోయింది అనమాట ఇప్పుడు మీరు సూసైడ్ వరకు వెళ్ళి బ్యాక్ వచ్చి కౌన్సిలింగ్ తీసుకుని ఉన్నారు కదా మీలాంటి బాధితులకి ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే ఈ మధ్యన కొంతమంది సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు అది చాలా బాధాకరం కదా అలాంటి ఈ భార్యా బాధితులకి వరకట్న వేధింపులతో కేసులతో బాధపడుతున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో ఒకసారి మీరు ఈ టీవీ ముఖంగా చెప్తే ఛానల్ ముఖంగా కొంతమంది మీలాంటి వాళ్ళు బయటకు వస్తారు ఎవరన్నా ఈ సూసైడ్ అటెంప్ట్ వరకు వెళ్ళాలి అనుకుంటే ఒక్కసారి ఐదు సెకండ్లు ఆగి మీ తల్లిదండ్రులను గుర్తు తెచ్చుకుంటే వాళ్ళ ముఖాలు గుర్తు తెచ్చుకుంటే వాళ్ళెంత కష్టపడి మిమ్మల్ని పెంచారు అన్నది మీకు గుర్తు వస్తుంది వన్స్ అది గుర్తు వచ్చిన తర్వాత అక్కడ దాకా వెళ్ళడానికి ఇష్టపడరు మీరు మీరు అమ్మాయి గురించే బతకల్సిన అవసరం లేదు మీ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోగలిగి వాళ్ళ లాస్ట్ లాస్ట్ స్టేజ్ లో వాళ్ళు బాధపడకుండా కంటతడి పెట్టుకోకుండా ఉంటే చాలు ఇంతే మేడం నేను చెప్పాలనుకున్నది ఎందుకంటే మనకి ఆ లైఫ్ లో మ్యారేజ్ అనేది ఒక చిన్న పార్ట్ మాత్రమే మన కష్టపడి పెంచిన పేరెంట్స్ ని పేరెంట్స్ కూడా మనం ఇదైపోయి ఎందుకంటే నేను కూడా అదే స్టేజ్ నుంచి బ్యాక్ రిటర్న్ వచ్చాను కేవలము మా మదర్ గురించి మొత్తం పెద్దల ఎవరైతే ఉన్నారో నాకు గైడెన్స్ ఇచ్చి చెప్పిన వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని వచ్చినప్పుడు మా మదర్ మా మదర్ నే గుర్తు తెచ్చుకొని లేదు మా మదర్ కోసం అన్నా నేను స్ట్రాంగ్ గా ఉండాలి నేను సిక్స్ మంత్స్ ఎంత డ్రామా వెళ్ళానో మీరు కూడా మీకు కలవరా తెలుసు ఎంత నేను డిప్రెస్ అయిపోయాను ఏంటి అన్నది అందరికి చెప్పేది ఏంటంటే డోంట్ గో డోంట్ కమిట్ ఫర్ సూసైడ్ ప్రాణం అనేది చాలా విలువైనది లైఫ్ లో ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి దాని గురించి మనం ఎక్కడా కూడా డౌన్ అవ్వక్కర్లేదు మన లైఫ్ అనేది ఇంకొకరికి ఎగ్జాంపుల్ అవ్వాలి తప్పితే మనము మనం ఎప్పుడు కూడా నెగిటివ్ గా తీసుకెళ్ళకూడదు తెరిస్తే పచ్చి బూతులు అనమాట ఇంకా వర్బల్ అబ్యూజ్ ఎంత దారుణంగా ఉంటదంటే అసలు మనము నాట్ ఈవెన్ వి క్యాంట్ ఏబుల్ టు ఇమాజిన్ ఇట్ అది ఒక్కసారి విన్నాము అంటే ఇంకా ఎంతటి మనిషికైనా సరే కంప్లీట్ డిప్రెస్ అయిపోవాల్సిందే సరే ఈ కేసులన్నీ మీరు గెలిచిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టూడియోకి వచ్చి అందరికి ఒక రోల్ మోడల్ గా నేను డైరెక్ట్ గానే స్టూడియోకి వచ్చి మాట్లాడతానండి చాలా మంది ఇలా బయటికి చెప్పుకోలేక చాలా కష్టపడుతున్నారు వాళ్ళందరికీ ఖచ్చితంగా నేను కౌన్సిల్ చేస్తాను అండ్ నేను కంపల్సరీ వచ్చి మాట్లాడతాను మీరు ఆవిడ మీద కేసులు పెట్టారా ఆవిడ మీ మీద కేసులు పెట్టారా ఆవిడ నా మీద పన్నెండు కేసులు పెట్టింది మేడం మొత్తము చూసారా బెంగళూరు అతుల్ సుభాష్ విషయంలో కూడా ఇలాగే కేసుల మీద కేసులు పెట్టేసి ఆడవాళ్ళు యాక్చువల్లీ అక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే మేడం ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నందుకు నా మీద పెడితే తప్పు లేదు సరే ఏదైనా ఉంటే తప్పు కరెక్ట్ నేనే ఫేస్ చేస్తాను మా పేరెంట్స్ ని ఇంకా ఈ సిస్టర్స్ ని వాళ్ళ మీద కేసులు పెట్టేసరికి బావగారు వాళ్ళతో గొడవలు ఇవన్నీ ఏమైపోతాయంటే ఒక మ్యారేజ్ చేయడం వల్ల ఇంత వాళ్ళందరికీ పెద్ద హెడ్ అయిపోయి వాళ్ళకి నేను ఫేస్ చూపించలేకపోతున్నాను దట్స్ వాట్ ఐ స్టార్టెడ్లీ స్టార్టింగ్ లో నేను ఫేస్ చేసింది అదే ఇప్పుడు డివోర్స్ కి అప్లై చేశారా అండి ఆమె ఇవ్వడానికి రెడీగా ఉందా మరి ఆ అమ్మాయి డబ్బులు డిమాండ్ చేస్తుందండి ఆల్ షీ నీడ్స్ అమౌంట్ ఎంత కావాలంటే డబ్బుల కోసమే ఇంత దిగజారాల్సిన అవసరం లేదు కదా నిజమే ఇన్ఫాక్ట్ షీ నీస్ అమౌంట్ చెప్పేస్తే ఆ రోజు ముఖాన్ని కొట్టేసేవాడిని నాకు ఇంత మెంటల్ టార్చరు మా పేరెంట్స్ వీళ్ళందరికీ ఇంత టెన్షన్ ఇంత హెడ్ ఇంత బాధలు ఉండేవి కాదు మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయిందండి ఈ ఫిబ్రవరికి వన్ ఇయర్ అవుతుంది మేడం వన్ ఇయర్ కూడా కాలేదు ఫోన్లేండి మీరైతే ధైర్యంగా ఉన్నారు సూసైడ్ వరకు కూడా వెళ్ళి వెనక్కి వచ్చారు స్ట్రాంగ్ గా నిలబడ్డారు చాలా ఇంకా చాలా లైఫ్ ఉంది మీరు అన్నది కూడా కరెక్టే మ్యారేజ్ అనేది జస్ట్ ఒక పార్ట్ మాత్రమే లైఫ్ లో ఎస్ థ్యాంక్ యూ అండి ఓకే ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఓకే మై ఇంకొక కాల్ తీసుకుందాం అంటే ఆయన ఒక కాలేజీలో యూనివర్సిటీలో ప్రొఫెసర్ ఆయన చూడండి ఆయనకి పెళ్ళై ఏడాది కాకముందే అసలు టూ మంత్స్ తిరిగేసరికి విడాకులకి అప్లై చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఫోన్లేండి హలో చెప్పండి ఇది మొన్న కొట్టారు కదా మిమ్మల్ని నేను స్టూడియోలో ఉన్న ఈ భార్య బాధ్యతల గురించి ఒక చూస్తున్నాము మీరు కౌన్సిలింగ్ అటెండ్ కాలేదు పోలీస్ స్టేషన్లని మీ భార్య అత్తగారు వచ్చి ఆ భార్య అత్తగారు వచ్చారు మోటార్ మేడమ్ హం ఆ కౌన్సెలింగ్ atend కావాలని చెప్పి ఇవాల వచ్చారని కొట్టారు ఏంటి ప్రాబ్లం అసలు మీ భార్య తోటి ఎన్ని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది మీ మీద నాలుగు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది మేడమ్ గట్టిగా చెప్పండి నాలుగు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది అసలు మీ మ్యారేజ్ ఎప్పుడైందండి అయిందండి ఎప్పటి నుంచి మీ మధ్య గొడవలు మొదలయ్యాయి మేడం నా మ్యారేజ్ 2009 మేడం 18 హం టూ ఎయిటీన్ లో మ్యారేజ్ మ్యారేజ్ అయినా త్రీ మంత్స్ నుంచి గొడవలు స్టార్ట్ అయినాయి మేడం ఇంట్లో వాళ్ళకి ఏంటంటే ఇల్లు మెల్ల మేడం వాళ్ళు చెప్పినట్టు వినాలి మాతినట్టు తినాలి మధ్యలో కూడా వాళ్ళ ఇంటికి గొడవలు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అక్కడ ఉంది మళ్ళీ పెద్ద మనుషులు మాట్లాడి మళ్ళీ ఇంటికి పంపించారు మళ్ళీ పంపించిన తర్వాత సరైన ఎవ్రీథింగ్ ఏది గొడవ చేసినా కాంప్రమైజ్ వచ్చినాను సపరేట్ ఉండమని చెప్పారు అలా కూడా నేను కొన్ని మంది నేను సపరేట్ ఉన్నాను రెంట్ కు సపోర్ట్ వెళ్ళి

పిలిచి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చారు వాళ్ళు కూడా చెప్పారు ఇంటికి వెళ్ళదేమంటే మాట్లాడుకుని కూర్చోండి అని చెప్పారు వాళ్ళేమో రమ్మని కూడా రావట్లే మాట్లాడడం అంతే అంతకుముందు మధ్యలో కొట్టారు మా మమ్మీని మా డాడీని కూడా కొట్టారు అంతకుముందు నేను అవన్నీ ఓపిక పట్టి కూడా నేను పోనీలే మనం కదా చేంజ్ అవుతానని చూసాను ఇంకా నేను ఓపిక వివరించలేకపోతే నేను స్టార్ట్ చేస్తాను మేడం డైవర్స్ డైవర్స్ కోసం స్టార్ట్ చేశాను పిల్లలు ఉన్నారా అండి ఆ పాప ఉంది మరి పాప పరిస్థితి ఏంటి పాప నాకు ఇస్తా నేను చూసుకుంటాం మేడం నేను పాప త్రీ పాయింట్ ఫైవ్ మేడం ఆమె ఆమె ఏంటంటే ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీ తరఫు ఆలోచిస్తారు మేడం ఇక్కడ మమ్మీ మా చూడదు వీళ్ళు ఊర్లో ఉంటారు మేడం మమ్మీ డాడీ కూడా అప్పుడప్పుడు హైదరాబాద్కి వచ్చినా కూడా మా దగ్గర ఉన్నా కూడా వన్ డే టూ డే కంటే ఎక్కువ ఉండదు అంటే చూసుకోరు మేడం వాళ్ళని సరిగా భోజనం పెట్టదు ఏం పెట్టదు మళ్ళీ వీళ్ళ మమ్మీ డాడీ డైలీ వస్తాం మేడం ఇంటికి

మళ్ళీ జాబ్ కి నైన్ ఓ క్లాక్ కి ఫ్యామిలీ కోసమే కదా అంత సంపాదించేది మళ్ళీ వీళ్ళు వీళ్ళ ముగ్గురు మధ్యనే ఎవరు కూడా ఉండరు పేరెంట్స్ కూడా ఊర్లోనే ఉంటారు ఇప్పుడు ఆమె ఓకేనా అండి డివోర్స్ ఇవ్వడానికి ఆస్తి అంత ఇస్తే ఆస్తి అడిగి ఉన్నారు వాళ్ళు వాళ్ళకి కరెక్ట్గా కావాలి వాళ్ళ మమ్మల్ని కరెక్ట్గా నేను ఇన్ను చూసుకోలేదు మీకు ఉన్న ఆస్తిని చూసుకున్నాను మరి ఇప్పుడు ఏంటండి ఇంకా డివోర్స్ తీసుకొని ఇక ఆమె నుంచి వేరుపడి ఇక కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అనుకుంటున్నారా మేడం కొత్త జీవితం ప్రారంభం అది కాదు మేడం నేను ఎందుకంటే చూసుకోవాల్సిన మమ్మీ డాడీ టీఎస్ ప్లస్ ఉంటారు మేడం వాళ్ళని చూసుకోవాల్సింది నేనే కదా మేడం నిజమే ఆ ఈ శైలి ఉన్న కారణం వాళ్ళు వాళ్ళ వాళ్ళ వల్ల కదా నేను ఉన్నా అంటే వాళ్ళని దూరం పెట్టిన ఎట్లా ఉంటామా నిజమే ఈ మంచిగా ఉన్నప్పుడే చూడట్లేదు అది వాళ్ళ ఏజ్ అయిపోయినాక ఎవరు చూస్తారు మేడం వాళ్ళని అదే కరెక్టేనండి మీరు ఇప్పటికైనా మంచి నిర్ణయం తీసుకున్నారు థ్యాంక్ యూ స్ట్రాంగ్ వీళ్ళంతా ఏంటంటే వచ్చి స్ట్రాంగ్ అయ్యి కౌన్సిలింగ్ తీసుకొని నా దగ్గర కౌన్సిలింగ్ కూడా తీసుకొని వీళ్ళు కొంచెం మూవ్ అయ్యి ముందుకి అంతా పోలీస్ కేస్ అంటే భయపడే అబ్బాయి పోలీసులు కాల్ చేస్తే సరే చూద్దాం లేదు కాల్ చేస్తాం మేడమే సపోర్ట్ చేస్తాం మేడం నాకు అవునా నాలుగైదు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే మనిషి ఒక పానిక్ ఎలా అయిపోతారు అసలు పోలీస్ నుంచి కాల్ వస్తే ఒక లేదా అని కంప్లైంట్ ఇచ్చింది ఇంతకీ మీ మీద ఆమె ఆమె చేస్తున్న అలిగేషన్స్ ఏంటి అలిగేషన్ అంటే నాకు వేరే వాళ్ళతో సంబంధం ఉంది నేను వేరే వాళ్ళతో జరుగుతున్నాను ఇది మేడం కట్టం కోసం ఏది ఇస్తున్నాడు డబుల్ కోసం నేను ఇంకోటి జాబ్ చేస్తాం మేడం యాక్చువల్ ఏంటంటే నేను ఇంతకు ముందు ఇన్ఫోస్ లో కాంటాక్ట్ బేస్ కింద చేస్తున్నాయి ఈ మా టార్చర్ ఇప్పుడు ఆఫీస్ లేట్ అయితే కదా మేడం లేట్ అయితే ఇక టార్చర్ ఇక ఇంటికి రాక లొల్లిగా ఏదో ఒకటి అనడం ఇక లొల్లి కదా ఇంట్లోకి రాగానే మనకు నేను మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఫోర్ థర్టీ ఫైవ్ క్లాక్ లేస్తా మేడం నేను వెళ్ళేసి జాబ్ వెళ్ళేసి నైట్ వచ్చారికి సెవెన్ సెవెన్ దాకా పోచారు గట్టికేసా లేస్తా మేడం జాబ్ అది రిజన్ అది ఈ టార్చర్ లో రిజన్ చేసాం మేడం నేను జనవరిలో రిజన్ చేస్తాను లాస్ట్ ఇయర్ జనవరి ఓకే దాని తర్వాత ఇక ఖాళీ ఉండడం ఎందుకు జాబ్ దొరికినా ఇంటి దగ్గర ఈవినింగ్ ఫోర్ టు చిన్న పిల్లలది గేమ్స్ ఉంటారు మేడం పిల్లలు ఆడుకునేది నేను ఫోర్ మార్నింగ్ పేపర్ వేసి ఇక ఇంట్లో ఉండేసి సాయంత్రం వెళ్తుండే అక్కడికి నేను వెళ్ళేసి అక్కడ జాబ్ అది నేను పెట్టుకున్నా బిజినెస్ నేను వేరే వాళ్ళని వర్క్ నేను పెట్టుకున్నాను అంట ఇలా అలగేషన్స్ మొత్తం ఇక్కడ మా ఏరియాలో ఉన్న మొత్తం ఇలా చెప్పడం వాళ్ళందరికి వాళ్ళు కూడా వేసుకోరు వాళ్ళు నాలుగు తెలిసిన వాళ్ళకి ఇక డబ్బు కావాలి లొకేషన్ పెట్టాలి ఇక అభిప్రాయం అలా వాళ్ళు ఏం లేదు వాళ్ళకి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మీ మీ గొడువులు మా పైన గుర్తుతారని చెప్పి వాళ్ళని సార్ జాబ్ నుంచి వాళ్ళ ఇక అవును ఆ సరే స్ట్రాంగ్ గా ఉండండి అదంతా మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అంటే అంటే ఇది తెలియాలి ఎంత మంది సఫర్ అవుతున్నారో సొసైటీ కానీ కాల్స్ తీసుకోవడం జరిగింది థ్యాంక్ యూ అమ్మా ఓకే ఓకే భార్యా బాధితులకు రక్షణ కల్పించడానికి మన భారతీయ న్యాయ సంహితలో కూడా చట్టాలు ఉన్నాయి కదా లక్ష్మి గారు అయితే ఆ చట్టాల గురించి చాలా మందికి అవేర్నెస్ ఉండట్లే ఎందుకంటే ఆడవాళ్ళు భార్యలకి గనక ఏదన్నా ఇబ్బంది వచ్చింది అత్తింటి నుంచి అంటే ఉన్నాయి అంటే మగవాళ్ళు కూడా భార్య మీద మీదస్టిక్ వైలెన్స్ ఇప్పటి వరకు మీరు ఇండియాలో అబ్జర్వ్ చేస్తే మేబీ ఒక కేసు కూడా ఉండదు ఎందుకంటే కోర్టు తొందరగా ఎక్సెప్ట్ చేయదు పోలీసు వాళ్ళు తొందరగా యాక్షన్ తీసుకోరు ఏ సెక్షన్స్ అయితే వన్ ట్వంటీ బి అలాంటి సెక్షన్స్ అన్నీ ఉన్నాయి ఇప్పుడు దేంటి ఇప్పుడు కొత్తగా వచ్చిన న్యాయ సంస్థ యాక్ట్లో కూడా వచ్చినాయి సో ముందు కూడా ఉన్నాయి ఏదేనంటే ఇప్పుడు కొట్టింది భార్య అదే సెక్షన్ భర్తకు కూడా భార్య కూడా వర్తిస్తుంది అది ఇంజురీ అయితే కనుక సో అలా వెళ్తే నువ్వు భార్య కొట్టిందని వచ్చావా నీకు సిగ్గులేదా భార్యని కంట్రోల్ చేసుకోలేదా అంటారు అంటే సిస్టంలో ఉన్న లోపాలను కూడా ఆడవాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు నిజమే ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఒక మహిళ పెట్టింది అనుకోండి ఒక భార్య పెట్టింది అనుకోండి ఆమె పెట్టింది తప్పుడు కేసు అని రుజువు ఫైన్ కూడా ఉంది ఫిఫ్టీన్ థౌజండ్ ఫైన్ వేయచ్చు ఆమె ఫోర్ నైన్టీ ఎయిట్ కనుక ఫాల్స్ కేసు కింద పెడితే కనుక ఫాల్స్ కనుక ప్రూవ్ అయితే కనుక ఎవిడెన్స్ కూడా ఏదైనా ఫాల్స్ ఎవిడెన్స్ ఇస్తే కనుక ఆమె కోర్టు కూడా సోమోటో కూడా కేసు తీసుకుని ఫైన్ వేయొచ్చు తర్వాత వీళ్ళు అది తెలిసిపోయిన తర్వాత డిఫర్మేషన్ వేయొచ్చు తర్వాత ఇలాగా ఇబ్బంది పెట్టింది మమ్మల్ని అనేసి కూడా కేసు ఆ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ఎక్కడైతుంది అంతవరకు జనాలకు ఎంత ఓపుగా ఉంటుంది ఈ నాలుగైదు కేసులు వేసి మధ్యలోనే సెటిల్మెంట్ చేసుకుని అప్పు చేసో లోన్లు తీసుకునో ఇల్లులమ్మో ఆస్తులమ్మో బంగారాలమ్మో అమ్మాయికి డబ్బులు ఇచ్చేసి సెటిల్మెంట్ చేసుకుని బయటకు వస్తున్నారు సో దట్ ఏంటంటే అంతవరకు చట్టాల మీద పూర్తిగా అవగాహన లేదు తెలుసుకోవాలనే ప్రయత్నంలో కూడా విఫలం అవుతున్నారు చెప్పేవాళ్ళం కూడా విఫలం అవుతున్నామే అనుకోవాలి ఎందుకంటే ఎదుటి మనసుకి సరిగా కన్వే చేయలేకపోతున్నాము వాళ్ళ బాధని మనం అంటే వాళ్ళకు ఉండే అపోహలను తొలగించలేకపోతున్నామంటే ఇంకా వివరంగా చెప్పేంత స్కోప్ ఎందుకంటే ఎలా అయితే ఏంటి సెక్స్వల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ గురించి లేకపోతే కొన్ని వ్యాధుల గురించి పరిశుభ్రత గురించి కొన్ని ఫ్లెక్సీలు వేసి కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ దగ్గర అవేర్నెస్ వస్తున్నారు అలాగే ఫ్యూచర్లో ఏంటంటే మగాళ్ళు కూడా భార్య బాధితులు కూడా లేకపోతే కోడల బాధితులు లేకపోతే కొడుకు బాధితులు వీళ్ళందరికీ కూడా సీనియర్ సిటిజన్కి ఒక చట్టం వచ్చేటట్టు వీళ్ళు కూడా ఏదైనా రక్షణ చట్టం వస్తే కౌన్సిలింగ్ తీసుకుంటే బాగుంటుంది నిజమే ఇప్పుడు భార్య బాధితుల సంఘాలు కూడా ఏర్పాటు అయ్యాయి కదా యాక్చువల్లీ భార్య బాధితుల సంఘాలు అనేవి చాలా ఉన్నాయి మేడం ఇప్పుడు బయటకు రావట్లేదు ఫస్ట్ తాడేపల్లిగూడెంలో బాలాజీ అనే ఒక అతను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాకే భార్య బాధితుల సంఘం అని పెట్టి దానికి క్యాలెండర్స్ వేయించి అవన్నీ చాలా చేస్తాడు అతను కూడా కానీ కాలక్రమేణా అందరూ ఇంకా సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొంచెం మరుగున పడింది ఎవరికి వాళ్ళే భార్యా బాధితులే అంటే ఈ ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళు వాళ్ళు సంఘాల్లోకి రావడానికి సేవ్ ఇండియా అని చెప్పేసి ఒకటి భార్య బాధితుల సంఘం ఉంది ఇంకా చాలా ఉన్నాయి అవి ఏంటంటే మీడియాకు వచ్చి బయట ఉంటే అదేదో వాళ్ళు షేమ్ కింద ఫీల్ అయ్యి రావట్లేదు కానీ సేవ్ ఇండియా అనే దాంట్లో చాలామంది మెంబర్స్ ఉన్నారు భార్య బాధితుల సంఘాలు ఉన్నాయి వైజాగ్లో అత్త ఆడపడుచు అత్త కూడా సంఘాలు పెట్టుకున్న ఉన్నాయనేసి నేను విన్నాను అంటే ఇలాగ ఫోర్ నైన్టీ ఎయిట్లో విక్టిమ్స్గా ఉన్నవాళ్ళు సో అవన్నీ ఉన్నాయి కానీ సీరియస్గా బయటకొచ్చి దాని మీద అవేర్నెస్ కల్పించడం చాలా అవసరం ఉంది నిజమే భార్య బాధితులు చాలా మంది ఉన్నారు అయితే ఇంకా బయటకు చెప్పుకోలేక ఏడవలేక చెప్పుకుంటే పరువు పోతుందని ఇలాగా రకరకాలుగా ఆలోచించి ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరమే అయితే లేదు ఎందుకంటే చట్టాలు ఆడవాళ్ళకి ఎలాగ ఉన్నాయో మగవాళ్ళకు కూడా అలాగే ఉన్నాయి చావు వరకు వెళ్లాల్సిన పరిస్థితులు అయితే ఖచ్చితంగా లేవు ఇలాంటి లాయర్స్ ఖచ్చితంగా మగవాళ్ల వెనక నిలబడ్డానికి కూడా ఉన్నారు మీ వాదన వినిపించడానికి మేము కూడా ఎప్పుడూ రెడీగా ఉంటాం థ్యాంక్ యూ సో మచ్ లక్ష్మి గారు ఎందుకంటే మాకు నిజంగా ఇద్దరు బాధితులు ఉన్నారు అని మాకు లైవ్ లో వాళ్ళ ఆవేదన కూడా వినిపించినందుకు మీకు థ్యాంక్ యూ సో మచ్ ధన్యవాదాలు అంటే అందరికీ కొంచెం తెలిసి ఇలా బయటకు వచ్చి పానిక్ కాకండి ఏంటంటే తల్లిదండ్రుల ముఖం చూడాలి పిల్లలు ఉంటే పిల్లలను కూడా చూడాలి అలాగేంటంటే సొసైటీలో ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న సిటిజన్ కింద మనం ప్రవర్తించాలి కానీ ఈ ఒక మనిషి మనం టార్చర్ చేస్తుంటే చనిపోవలసినంత చిన్న ప్రపంచంలో చిన్న జోన్లో మనం లేము ప్రపంచం చాలా పెద్దది చాలా మంది మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు సో ఇది ఇలా చనిపోవడం అనేది ఎవరికి కరెక్ట్ కాదు వన్ బై వన్ వాళ్ళు చనిపోయారని మనం చనిపోదాం మనం చనిపోదాం ఇంకొకరు చనిపోవడం అనేది దేనికి సొల్యూషన్ కాదు బయటకు రండి కరెక్ట్ అడ్వైజ్ తీసుకోండి కౌన్సిలింగ్ తీసుకోండి ఫైట్ చేయండి అవతల వాళ్ళు తప్పని నిరూపించి మీరు ఒక విన్నర్ గా ఒక రోల్ మోడల్ గా ఉండడం అనేది చాలా అవసరం అబ్బాయిలందరికీ చెప్పేది అది థ్యాంక్ యూ అండి